పెంచొచ్చు కదా. ఇది ఒక ప్లాన్డ్గా పల్ప్ ఇండస్ట్రీస్ కొనొద్దని చెప్పింది వాళ్ళే ముందంతా. మళ్ళీ మేము ప్రెజర్ పెట్టి మేము 4 రూపాయలు ఇస్తామని చెప్పి, అవసరమైతే పవర్ కూడా కట్ చేస్తామని చెప్పి కొద్దిగా థ్రెటన్ చేస్తే స్టార్ట్ అయ్యింది అది. మీరు అనేటట్టుగా ఈ నెల కాదు, ఆగస్టు నెలాఖరు వరకు ఒకసారి మీరు ఎప్పుడు చూసుకొని రికార్డు ఉంటుంది. ఆగస్టు నెలాఖరు వరకు పల్ప్ ఇండస్ట్రీకి మ్యాంగో వస్తూనే ఉంటుంది తోతాపు. ఎప్పుడైతే ఈ ప్రాబ్లం వచ్చిందో ఒకేసారి అందరూ కోయడం మొదలుపెట్టారు, ఈ సమస్య వచ్చింది. అయినా సరే సమస్య అధిగమించాం మనం.
సార్, 1200 మంది రైతులను అదుపులో తీసుకున్నారు. ఒక తల పగలగొట్టారు.
నీకు ఇప్పుడు తెలుగులో చెప్పాను, మరి అర్థమైంది లేదు. తల మేము పగలగొట్టలేదు, వాళ్ళు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ కార్యకర్త కాళ్ళలో కాలు పడి కింద పడిపోయాడు. ఇలాంటి దొంగలు ఉన్నారు, ఇలాంటి అబద్ధాలు చెప్తారని చెప్పి టోటల్గా పిన్ టు పిన్ ఏం జరిగిందో ఇప్పుడు నిమిషాల మీద తెప్పిస్తున్నాం. మొన్న కొద్దిగా మేము అజాగ్రత్త అయ్యాం, 3-4 రోజుల తర్వాత మీకు రిలీజ్ చేసాం.
అసలు
ఈరోజు సాయంత్రం చూసే దొంగ ట్రాక్టర్లు ఎలాగొచ్చాయి, ప్లాన్ ట్రాక్టర్లు ఎలాగొచ్చాయి, ఏ ఎరక నుంచి వచ్చాయి, ముందు వెళ్ళిపోయి మన ప్లానింగ్ ఎక్కడ ఉంది, మనం ముందుకెళ్ళడానికి లేదని మళ్ళీ వెహికల్ వెనక్కి వచ్చింది. ఇది వాస్తవాలు లేదా చూపించాలి, మళ్ళీ చూపించమంటే వీడియోస్ పంపిస్తాం మీకు.
అసలు వీళ్ళ పర్యటన రైతులు ఎక్కడున్నారు బ్రదర్? చూడు, నీ వీడియోస్ అన్నీ పంపిస్తాం మీకు. వీళ్ళ పర్యటన రైతులే లేరు.
ఇప్పుడు ఎవరు నీకు లాయర్ ప్లానింగు, ట్రాక్టర్లు వైసీపీ ఎక్స్ సర్పంచ్లువి, మ్యాంగో ఎవరిది, ప్రకాష్ రెడ్డి జనరల్ సెక్రటరీ, తోట ఎవరిది అయింది.
ప్రకాష్ రెడ్డిది
ఇందులో ఒక్క రైతు ఉన్నాడు కదా చెప్పండి.
ఎక్కడ రైతులు లేరు.
సార్, ఎప్పుడైనా అంటే జగన్ వేస్తున్న ట్రాప్ లో ఇప్పుడు ప్రభుత్వం పడిపోతుందా అంటే, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు పొగాకు ఇష్యూ ఉంది, జగన్ వెళ్తాడని తర్వాతనే హడావిడి 300.
దేనికి చాలా పొరపాటు అది, మీరు క్రియేట్ చేస్తున్నది. మేము యాక్టివిటీ చేసిన తర్వాత చిట్ట చివరెళ్ళి ఇష్యూ చేయడానికి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం create చేయడానికి వెళ్తున్నాడు తప్ప ఎవరు గతంలో సమస్య రాలేదు, కొనలేదు.
గతంలో ఎవరు కొనలేదు కదా, గతంలో
గత సంవత్సరం కోకో ఉంది, 9 రూపాయలు 8 రూపాయలకి వెళ్ళినప్పుడు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కోకో రైతులు ఎప్పుడు ప్రభుత్వం దగ్గరికి మొరపెట్టుకోలేదు. ఫ్యాక్టరీస్ వాళ్ళు చూసుకున్నారు, ధర వచ్చినప్పుడు హాయిగా తీసుకుంటున్నారు, తగ్గినప్పుడు ప్రభుత్వం దగ్గరికి వస్తున్నారు.
మీరు క్రోనాలజికల్ సీక్వెన్స్ చూసుకోండి.
ఎప్పుడైతే తగ్గిందని వస్తుందో మేము బాధ్యతగా మేము చేస్తున్నాం. అది పొగాకు కూడా ఎప్పుడు కొనలేదు, ఎవరూ కొనలేదు. ఒకసారి ఎక్కువ హీల్డింగ్ వచ్చింది, మళ్ళీ రైతులు ఇబ్బంది పడతారు, మేము ముందు రియాక్ట్ అయ్యాం.
వచ్చింది. అదే అక్కడే మీరు తొందరపడి ఉన్నారా?
మేము ఎప్పుడే తొందర కాదు, రైతుల పట్ల ఈ ప్రభుత్వంకు ఉన్నటువంటి చిత్తశుద్ధి. రైతుకు ఒక పైసా ఇచ్చినా ప్రాబ్లం లేదు, కష్టజీవి అని ఆలోచనతో మేము పాజిటివ్ మైండ్తో చేస్తుంటే చిట్ట చివరి వెళ్ళి ఈవేళ ఏముంది, 80% పర్చేజ్ చేస్తే అందులో ఎక్కడా ఇవ్వంది. ఈరోజు జీవో అయితే ఇచ్చారు కర్ణాటక, ఈరోజు కూడా ఒక పైసా ఖర్చు పెట్టలేదు. అసలు తమిళనాడులో దగ్గరకు రానివ్వలేదు, మనమే ముందు.
సెంట్రల్తో 250 కోట్లు మీరు పెట్టండి, 250 కోట్లు మేము పెడతామని ముఖ్యమంత్రి గారు మాట్లాడిన విషయాన్ని కూడా సరిగ్గా ఫోకస్ చేయలేకపోయారు. దీనివల్ల ఈ సమస్య.
మేము అసలు వాళ్ళకి ఎందుకంటే మేమే మొత్తం ఇస్తామని చెప్పాం కదా, మొత్తం మేమే ఇస్తామని చెప్పాం. తర్వాత మేము తెచ్చుకుంటాం, అది వాళ్ళకెందుకు అది? ఇప్పుడు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వమే 4 రూపాయలు భరిస్తామని చెప్పాం. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఇస్తే వాళ్ళు ఒక 2 మనం ఒక 2 భరిద్దామనేది ఇప్పుడు ఇష్యూ. మేమే ముందు 4 ఇచ్చాం, ఈ వేళ నుంచి అకౌంట్లో వేస్తున్నాం. మీరు అది చెప్పాలి అందరికీ. మేము చెప్తున్నది మీకు అది అంటున్నాను, పాయింట్ మీకు అర్థమైందో లేదో.
మీరు అది సరిగా ఎక్స్పోజ్ చేయలేకపోయారు.
ఎప్పుడూ చేస్తున్నాం, రోజు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. కొంతమందికి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కావు.
వాళ్ళకి అసలు అర్థం కాదు.
ఇప్పుడు చెప్పా, ఇప్పుడు అర్థమైంది పోనీ ఇంక చెప్పాలా?
ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ముందే చేస్తే బాగుంటుంది.
మీరు ఒక్క నిమిషం బ్రదర్, మీరు క్రోనాలజికల్ చూస్తే ఈ సీక్వెన్స్ చూస్తే 2 నెలల ముందు నేను తిరుపతి ఇన్ఛార్జ్ మంత్రిగా వెళ్ళినప్పుడు మీరు చూసుకోండి, ఆ రోజు రైతులు వచ్చి అడగడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాను, నేనే మాట్లాడా ఫస్ట్. అప్పుడు స్టార్ట్ అయిన ప్రక్రియ తర్వాత గౌరవ మంత్రి గారు మళ్ళీ వెళ్ళారు. తర్వాత జీవం చాలాసార్లు మాట్లాడి కూర్చుని మాట్లాడి ఒప్పించి చేసినటువంటి పరిస్థితి.
ఏం కూర్చున్నా సీఎం గారు వీడియో కాల్ చేసి
ఇది ఒక సిస్టమేటిక్గా రైతు ఎక్కడ నష్టపోకూడదు అని చెప్పి మేము చేసాం. దాని తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్తే రైతులు వచ్చి ఇక్కడ పల్ప్ ఇండస్ట్రీ కంటే కూడా పక్క నుంచి వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తున్నారు, మాకు అవకాశం కల్పించండి అంటే కలెక్టర్స్ ముగ్గురు కూర్చుని మాట్లాడుకుని ఒక పాజిటివ్ వాతావరణం చేసినటువంటి ఇది. వీళ్ళు కావాలని అశాంతి క్రియేట్ చేయాలి, వాళ్ళ సైన్యాన్ని తీసుకొచ్చి అలజడి చేయాలి, ఏదో చూపించాలి. ప్లస్ వాళ్ళ మాటలు కూడా చెప్పే కదా చాలా దారుణంగా ఒక అంటే వైలెంట్ ఇది క్రియేట్ చేయాలని చూస్తున్నారు. మేము అలాంటి సహించి అలాంటివి ఏముంటే ఎట్టి పరిస్థితి ఒప్పుకోం.
సార్, పర్మిషన్ లేకుండా వచ్చిన వాహనాలన్నింటినీ సీజ్ చేస్తారా?
సార్ ఇప్పుడు బేసిక్ గా దాని కంటిన్యూషన్ సార్,
ఎందుకంటే మీరు కొన్నింటికే పర్మిషన్ ఇచ్చారు. అలా చేస్తే ఎక్కడ అలాంటివి ఉండవు కదా.
కోర్స్
మీరేమన్నారంటే ప్రభుత్వం అక్కడ ఉన్న ఎస్పీ క్లియర్ గా ఒక వార్నింగ్ ఇచ్చారు, 30 మందిని అక్కడికి వెళ్ళాలి, 500 మందితో వెళ్ళండి, లేకపోతే కేసులు కడతాం, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని కూడా మీరు మాట్లాడారు. ఇప్పుడు 500 మంది వేల మంది వెళ్ళిపోయారు అలా,
ఇప్పుడు నేను అనేది, ఇప్పుడు మీరు చెప్పింది పెర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు వైలేట్ చేశారు, దాని ప్రకారం చట్టం తన పని చేసుకోవచ్చు.
చేస్తుంది
మీకు తెలుస్తుంది. ఈవేళ చూడండి, ఇంకంతా ఎవరు పెడితే వాళ్ళు కదా మొత్తం అంతా. ఇప్పుడు ఏముంది, టోటల్గా జూమ్లో తీసాం, బాడీ లెవెల్ కెమెరాస్ పెట్టుకున్నాం, పిన్ టు పిన్ చూసాం. లేకపోతే ఆ సందులో నుంచి వచ్చిన ట్రాక్టర్లు మాకెక్కడ కనపడతాయి? ఆ సందులో నుంచి ట్రాక్టర్లు మేము డ్రోన్ కెమెరా తీయకపోతే ఇదంతా అబద్ధం అంటారు.
లేకపోతే తెలిసేది కాదు.
తెలిసేది కాదు కదా. ఇప్పుడు ఇంకా మైన్యూట్కి వెళ్తాం. ఇప్పుడు ఆ కుర్రోడు పడిపోయింది కూడా తీయలేకపోయాం, రేపు అది కూడా తీస్తాం. వాళ్ళు నాలుగు పడిపోయి పోలీసుల మీద.
ఇప్పుడు ఈ ఆటో డ్రైవర్
లేకపోతే ఒక ఎమ్మెల్యే ఏంటి రఫ్ రఫ్ అనడం ఏంటి? పోలీసులు అడ్డు పెట్టరా?
తమాషా.
మీకు తెలుసో లేదో, మా బాస్ ఇంటికి నేను వెళ్తే నాకు అడ్డు పెట్టారు, నా మీద కేసు కూడా పెట్టారు. మా బాస్కి ఇంటికి నేను వెళ్తే పెర్మిషన్ లేదు, ఇంట్లోకి నువ్వు వెళ్ళడానికి లేదు. ఎక్కడ మన ఉండవెల్లిలో ఇప్పటికా కేసు ఉంది, నడుస్తుంది నా మీద. మా బాస్ ఇంటికి నేను వెళ్తే ఆ ఇంటికి వెళ్ళడానికి పెర్మిషన్ లేదంటే మా బాస్ ఇంటికి నువ్వెవడో ఆపడానికి నేను వెళ్తానన్న, వెళ్తే నా మీద కేసు పెట్టారు. పెర్మిషన్ లేకపోతే ఆపుతారు పోలీసులు.
అనగానే గారు, ఇంకోటి ఇండోసోల్ కదా వ్యవహారం నడుస్తుంది కదా, ఇండోసోల్ పట్ల అసలు ప్రభుత్వ వైఖరి ఏంటి?
అన్ని డైవర్షన్,
ప్రభుత్వ స్టాండ్.
ఇంకో లేదు సబ్జెక్ట్.
సార్
సెల్ఫ్ తర్వాత మాట్లాడదాం.
పార్థసారథి గారు నెక్స్ట్ వెయిటింగ్.
ఈ టాపిక్ నడుస్తుంది, అది ఆయన చెప్తారు.
సార్, క్యాబినెట్ మంత్రులు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదని అన్నారు సీఎం గారు.
ఏం క్యాబినెట్లో అన్ని బ్రహ్మాండ
ఎందుకు రెస్పాన్స్
అంటే ఇష్యూస్ మీద ఎఫెక్టివ్ గా కౌంటర్ చేయలేకపోతున్నారు.
లేదు లేదు లేదు.
పార్థసారథి గారు ఉంది నెక్స్ట్.
క్యాబినెట్ విషయాన్ని ఐఎన్పిఆర్ మంత్రి గారు వస్తారు, అప్పుడు వారు పెడతారు.
వైఎస్ఆర్సీపీ టార్గెట్ ప్రభుత్వమా లేకపోతే అగ్రికల్చర్ మినిస్టర్? ఎందుకంటే పొగాకు, మిర్చి, మామిడి ఇలా రెగ్యులర్ గా ఏ
అందరూ అది కాదు నేను అనేది.
ఇంతకంటే బాగా ఎక్స్పెక్ట్ ఏ మంత్రి చేయరు, అంత బాగా చేశారు మా.
ఆల్ are happy. YCP వాళ్ళు కూడా నాకు ప్రకాశం జిల్లా నుంచి వైసీపీ నాయకులు కూడా ఫోన్, మేము ఊహించలేదండి బర్లీ పొగాకు ప్రభుత్వం కొంటుంది, మేము కల్లో కూడా అనుకోలేదని. మనం సమస్యలు వచ్చాయి ఒకసారి, వచ్చేటప్పుడు దాన్ని మనం అడ్రస్ చేయాలి. ప్రభుత్వం అంటే అంతే కదా, బాగున్నప్పుడు ఎవరు మీకు
ఇంకా ఎఫెక్టివ్ గా అడ్రస్ చేయాలని ఏమన్నా ముఖ్యమంత్రి గారు ఆశిస్తున్నారు సార్?
అదే మనమైతే ఉన్న దాంట్లో బాగా చేసాం. ఇప్పుడు బ్రదర్ అన్నాడు, వాడు వచ్చినప్పుడే మీరు వాడు వస్తాడని తెలిసి 80% కొన్నామేంటి మేము? ఆన్సర్ చేయండి. 80% పర్చేజ్ చేసాం లేదా? ఆయన కావాలని చెప్పి అయిపోయిన తర్వాత 6 మాసాలకి డోలు వాగించినట్టు పెళ్ళికి వచ్చి, ఆయన ఉద్దేశం రైతుల గురించి కాదు, ఈ ఇష్యూని పెట్టుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు విఘాతం కలిగించాలి, అశాంతి సృష్టించాలి, ఎవడు రాకూడదు.
అన్నీ మీ శాఖల నుంచే జరుగుతున్నాయి కదా సార్ వాళ్ళ ఆందోళనలు.
నా దగ్గర ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ధరలన్నీ తగ్గే కాబట్టి మనమే చేస్తున్నాం.
పార్థసారథి వెయిటింగ్.
చాలా
అది.
పార్థసారథి.
క్యాబినెట్ విషయాలన్నీ మా మిత్రులు చెప్తారు, ఐఎన్పిఆర్ మంత్రి గారు. లాస్ట్ చెప్పేది మేము అదొకటే, రప్ప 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 అంటే మేము ఒప్పుకోము. మా ప్రజలు, మా రైతులు సుభిక్షంగా, మా పత్రికా సోదరులు కూడా హ్యాపీగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని కూడా కొట్టారు ఇవాళ సూర్యప్రకాష్ అంట.
వెళ్ళిపోతున్నారు.